ఇంకా ధైర్యం రాలేదు, బెరుకుతనం ఉంది, పిరికితనం ఉంది. ఉందా అని అడుగుతున్నా, ధైర్యంగా ఉన్నారా అని అడుగుతున్నా. రండి రోడ్డు మీదకి, తాడో పేడో తేల్చుకుందాం. సిద్ధమా అని అడుగుతున్నా. సిద్ధమైతే మీరు చేయాల్సింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని భూస్థాపితం చేస్తేనే ఓసారి భూతం ఉంటుంది. ఆ భూతాన్ని వదిలించుకోవాలి. ఈ రాష్ట్రానికి పట్టిన భూతం సైకో భూతం. తమ్ముళ్ళు, ఈ సైకో భూతం ఉన్నంత వరకు ఎవరు రాడు ఇక్కడికి రావాలన్నా భయపడతారు. అవునా కాదా అని అడుగుతున్నా. మనం చిన్న పిల్లలు ఎత్తుకొని ఆడిస్తూ చెప్తాం, ఏదైనా ఏడిస్తే ఏమంటాం, బూచోడు వస్తున్నాడు, బూచోడు వస్తున్నాడు అని. అవునా కాదా? అంటే ఆ బూచోడిని చూపిస్తే మన పిల్లలు ఏడవడం మానేస్తారు. అవునా కాదా? అలాంటి బూచోడే ఈ సైకో. అందుకే అందరి మీద పడిపోయాడు. కానీ ఒకటే చెప్తున్నా, క్లేమోర్ మైన్స్ కే భయపడను నేను. గబ్బర్ సింగ్ లాంటి పవన్ కళ్యాణ్, నీ బెదిరింపులకు భయపడతామా మేము? ఆడిస్తాం నిన్ను. పిచ్చి పిచ్చి అనుకోవద్దు, ఇది పులివెందల కాదు నువ్వు రౌడీజం చేయడానికి. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, తెలుగు జాతి, తెలివైన జాతి. సమయం వచ్చినప్పుడు కర్రు కాల్చి వాత పెట్టి ఇంటికి పంపిస్తారు. జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తున్నా. అవునా కాదా తమ్ముళ్ళు అని అడుగుతున్నా. నేను అందుకే అన్ని కులాలను అడుగుతున్నా, అన్ని మతాలను అడుగుతున్నా. నేను ఈరోజు ఎన్నికల మేనిఫెస్టో పెట్టామంటే అందులో మీరు ఒక్కసారి చూసుకోండి, సర్వజనుల అభివృద్ధి మా లక్ష్యంగా మేము ఈ యొక్క ఎలక్షన్ మేనిఫెస్టో తయారు చేశాం. ఎప్పుడు కూడా నాకు ఒక నమ్మకం, ఏ నాయకుడికైనా ఒక నమ్మకం ఉండాలి. నేను చేస్తానని నమ్మకం ఉంటే పని అవుతుంది, నేను చేయలేనని పిరికితనం ఉంటే పని అవుతుందా తమ్ముళ్ళు అని అడుగుతున్నా. రెండు వేల పద్నాలుగులో మనం సంపాదించిన ఆదాయం, మనమిచ్చిన ఖజానా బటన్ నొక్కడానికి ఉపయోగపడింది జగన్మోహన్ రెడ్డికి. నొక్కాడు నొక్కాడు, బటన్ నొక్కాడు. అవునా కాదా? ఏం తమ్ముళ్ళు, బటన్ నొక్కడానికి ఈయన కావాలన్నా ముఖ్యమంత్రి?
మీ ఇంట్లో మీ బామ్మకి చెప్తే చేయలేదా? చేయలేదా అని అడుగుతున్నా. చిన్న పిల్లలకి ఇచ్చి ఇప్పుడు బాగా తయారైపోయారు మన పిల్లలు. బటన్లు నొక్కడం, సెల్ ఫోన్ ఇస్తే ఆడుకుంటున్నారు, వాళ్ళే లోపలికి వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు వాళ్ళకి సెల్ ఫోన్ ఇవ్వకుండా మనం కాపాడుకునే పరిస్థితికి వచ్చాం. అలాంటిది ఉద్యోగాలు ఇవ్వలేడు, వ్యవసాయం చేపించలేడు, పరిశ్రమలు పారగొడతాడు, అమరావతి నాశనం చేస్తాడు, పోలవరాన్ని గోదావరిలో కలిపేస్తాడు. మళ్ళా ఇక్కడికి వచ్చి మొత్తం నాశనం చేసి ఇప్పుడు అప్పులు చేసి అప్పులు ఇచ్చేవాడు కూడా లేడు. కలెక్టరేట్స్ తాకట్టు పెట్టాడు, మద్యం మీద తాకట్టు పెట్టాడు, ఇప్పుడు ఆదాయం లేదు. అందుకే ఎన్నికలు వస్తానే నాకు చేత కాదని చేతులెత్తేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అందుకే ఆయన మేనిఫెస్టో చూస్తే వెలవెలబోయింది, మన మేనిఫెస్టో కళకళలాడుతా ఉందని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. నాకు నమ్మకం ఉంది, సంపద సృష్టిస్తాం, ఆదాయాన్ని పెంచుతాం, పెంచిన ఆదాయం మీకు పంచుతాం. అంతేకాదు, చేప ఇవ్వడం ఎంత ముఖ్యమో తినడానికి చేప పట్టుకోవడం నేర్పించడం కూడా అంతే ముఖ్యం. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోండి. ఈరోజు చంద్రశేఖర్ గారు ఉన్నారు, ఇక్కడే పుట్టాడు, బుర్రెపాడులో పుట్టాడు, అమెరికాకి వెళ్ళాడు. ఎన్నేళ్ళు? ముప్పై ఏళ్ళు. నేను ఎప్పుడు మాట్లాడేవాడిని, మీరంతా ఉద్యోగాలు చేయడం కాదు, ఉద్యోగాలు ఇవ్వాలని, ఐటీలో రావాలని కోరుకునేవాడిని. సరే, ఆయనకు అందుబాటులో వచ్చింది, వెళ్ళాడు, తెలివితేటలు ఉపయోగించాడు, శక్తిని ఉపయోగించాడు. అమెరికా లాంటి దేశంలో బ్రహ్మాండంగా రాణించాడంటే అది మన తెలుగు గడ్డ మీద పుట్టిన పిల్లల యొక్క సామర్థ్యత. అమెరికాలో ఈరోజు నెంబర్ వన్ కమ్యూనిటీ తెలుగు జాతి. అమెరికాలోనే కాదు, నన్ను అరెస్ట్ చేస్తే డెబ్బై ఐదు దేశాల్లో నా కోసం నిరసనలు తెలియజేశారు. నాకే అర్థం కాల ఆ దేశాలు ఎక్కడెక్కడ ఉంటాయో. అక్కడికి వెళ్ళిపోయారు వీళ్ళందరూ. మీరు ఆశ్చర్యం అనిపించదా తమ్ముళ్ళు అంటున్నా. మనం ఒక్కసారి ఒక చేయూతనిస్తే జరగాలనుకుంటే మన వాళ్ళు దూసుకుపోతారు, చాప కింద నీరు మారికి వెళ్ళిపోతా ఉంటారు. ఎక్కడైనా అమెరికాలో ఉంటారు, ఆస్ట్రేలియాలో ఉంటారు, ఆఫ్రికాలో ఉంటారు, ఎక్కడైనా సర్వైవ్ అయ్యి బ్రహ్మాండంగా రాణిస్తున్నారంటే అలాంటి వాళ్ళు ఈ రాష్ట్రంలో మాత్రం సైకో దగ్గర మనం ఏమీ చేయలేక నిస్సహాయులైపోయి అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా.
జాతి నిర్వీర్యం అయిపోయింది, అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. హైదరాబాద్ నగరాన్ని అభివృద్ధి చేస్తే అక్కడుండే నాయకులు విధ్వంసం చేయలా, వాళ్ళకి చేతులెత్తి నమస్కారం చేస్తున్నా. ఎందుకంటే ఒక నాయకుడు కోరుకునేది మనం చేసిన పని ఉండాలి, అది కొనసాగాలి, దాని ఫలితాలు సమాజానికి రావాలి, తెలుగు కమ్యూనిటీకి రావాలనుకున్నా అది అక్కడ జరిగింది. భగవంతుడు మనల్ని చల్లగా చూడలా, ఒక సైకోని పుట్టించి ఇక్కడ పంపించాడు, మొత్తం నాశనం చేసే పరిస్థితికి వచ్చాడు. ఇప్పటికైనా అర్థమైందా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. అయిందా మీకు? మనకు శక్తి ఉందా లేదా అని అడుగుతున్నా. తెలివితేటలు ఉన్నాయా లేదా అని అడుగుతున్నా. మళ్ళీ కులం వస్తుందా? మళ్ళా మతం వస్తుందా? మళ్ళా రాజకీయం వస్తుందా? ఊర్లో గ్రూపులు వస్తాయా? ఇవన్నీ ఆలోచిస్తే మీ జీవితం మీరే నాశనం చేసుకుంటూ అవుతుంది. ఈరోజు అమెరికా నుంచి, ప్రపంచం నలుమూల నుంచి కొన్ని వేల మంది వచ్చి ఇక్కడంతా కూడా ప్రజలకు చెప్తున్నారంటే వాళ్ళకేదో నేను డబ్బులు ఇలా, వాళ్ళే నేను పిలవలా, కానీ ఒక బాధ్యతగా ఈ గడ్డ మీద పుట్టాం, ప్రపంచమంతా రాణించాం, ఇక్కడ మాత్రం నష్టపోతున్నాం, మాది ఆంధ్రప్రదేశ్ అని చెప్పుకోవడానికి కూడా వీలు లేకుండా పోయింది. మీ రాజధాని, మీ రాష్ట్రం ఏదంటే సిగ్గుపడే పరిస్థితికి వచ్చారు. మీ రాజధాని ఏదంటే మూడు ముక్కలుడు వచ్చి తిక్కలాట్లాడి మూడు రాజధానుల పేరుతో అసలు పదేళ్ల తర్వాత రాజధాని లేకుండా చేసేశాడు. ఓసారి కడుపు గాలిపోతుంది, కోపం వస్తుంది, ఆవేశం కలుగుతుంది, కానీ ఏమీ చేయలేక నష్టపోయాం. ఒకటే మార్గం, మళ్ళీ అందరం కలిసి సమైక్యంగా పట్టుగా ముందుకు పోయి ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోయి దేశంలోనే నెంబర్ వన్ రాష్ట్రంగా తయారు చేయాలనేది నా అభిమతం. నేను ఒకటే అడుగుతున్నా, నరేంద్ర మోడీ గారు భారతదేశాన్ని రెండు వేల నలభై ఏడుకి వికసిత్ భారత్గా తయారు చేయాలని, నెంబర్ వన్ దేశంగా తయారు చేయాలని ఆయన ఆశయం. నా ఆశయం ఎప్పుడో విజన్ ఇరవై ఇరవై తయారు చేశా ఆంధ్రప్రదేశ్కి, అది నిజమైంది హైదరాబాద్కి, తెలంగాణకి. ఇప్పుడు నా ఆశయం ప్రపంచంలోనే రెండు వేల నలభై ఏడులో నెంబర్ వన్ కమ్యూనిటీ ఏదంటే అది తెలుగు కమ్యూనిటీగా ఉండాలనేది నా ఆశయం. మళ్ళా గుర్తుపెట్టుకోండి, తెలుగు గడ్డ మీద పుట్టిన వాళ్ళందరూ నా కుటుంబ సభ్యులేనని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తున్నా. ముస్లింలు కావచ్చు, క్రిస్టియన్లు కావచ్చు, వివిధ కులాలు కావచ్చు, అందరం కూడా మనం ఒకటే.
ఒక్కొక్కరు నమ్మకం, ఒక్కొక్కరికి ఆర్థికంగా కొంత వెసులుబాట్లు ఉంటాయి. అందరి అభివృద్ధి మా ధ్యేయం, దానికి ముందుకొస్తాం. అదే సమయంలో పేదరికం లేని సమాజాన్ని చూడాలనేది మా ఆశయం. దానికి కూడా మేము కష్టపడుతున్నాం, అది కూడా సాధ్యం. టెక్నాలజీ వచ్చింది. ఇప్పుడే ఒక్క నిమిషంలో మీకు చెప్తే అందరూ సెల్ ఫోన్లు ఆన్ చేసి ఆంధ్ర ప్యారిస్ ని బ్రహ్మాండమైన ఆకాశంగా చేసి నక్షత్రాల వెలుగు సెంటర్గా తయారు చేసే పరిస్థితికి వచ్చారు మీరంతా. ఈ టెక్నాలజీ మనం ఉపయోగించుకుంటే మీ యొక్క ప్రొడక్టివిటీ పెరుగుతుంది, అంటే ఉత్పాదక శక్తి పెరుగుతుంది. తక్కువ కష్టంతో ఎక్కువ పనులు చేసి ఎక్కువ ఆదాయాన్ని సంపాదించే మార్గం వస్తుంది. అదే నేను చదువుకున్న కుర్రాళ్ళకు చూపించాను. ఇప్పుడు అందరికీ చూపించి మిమ్మల్ని అందరినీ పైకి తీసుకురావాలని నా కోరిక. ప్రజలే మన ఆస్తి, ప్రజలే మన క్యాపిటల్. అంటే ఈరోజు మీరు గుర్తుపెట్టుకోవాలి, చాలా మంది అదే డబ్బులు ఉంటేనే పని అవుతుంది అనుకుంటారు, లేకపోతే వ్యాపారం ఉంటేనే అవుతుంది అనుకుంటారు, లేకపోతే భూమి ఉంటేనే అనుకుంటారు. కాదు, మనుషులు అనుకుంటే సాధించలేనిది ప్రపంచంలో ఏది లేదు. అది నిరూపించాలనుకుంటున్నా. మన ఆస్తి ఐదు కోట్ల ప్రజానీకం. ఈ ఐదు కోట్ల ప్రజానీకాన్ని సక్రమంగా నడిపించగలిగితే బ్రహ్మాండమైన ప్రగతిని, సంపదను సృష్టిస్తాం. అదే సమయంలో నా ఆశయం పేదవాళ్ళకు అండగా ఉండాలి. డబ్బులు సంపాదించడం, ఆస్తి సంపాదించడం ఎంత ముఖ్యమో ఆ డబ్బులు పేదవాళ్ళకు అందుబాటులో పెట్టడం దానికంటే ముఖ్యం. అదే నేను చేస్తా, చేయడమే కాదు నిరూపిస్తానని చెప్పి నేను మీకు తెలియజేసుకుంటూ ఈరోజు మళ్ళీ ఒకసారి కోరుతున్నా, ఒక్కసారి మీరందరూ కూడా ఈ విజన్ డాక్యుమెంట్ ఒక్కసారి చదవండి. మీ ఇంటింటికి పంపిస్తాం, ఒక పాంప్లెట్ పంపిస్తాం, ఇది ఒకసారి చూడండి. ఈ ఉమ్మడి మేనిఫెస్టోలో మీకు భగవద్గీత ఎంత ముఖ్యమో, లేకపోతే ఖురాన్ ఎంత ముఖ్యమో, బైబిల్ ఎంత ముఖ్యమో, దానికంటే కూడా మీ జీవితాలకు వెలుగు తీసుకొచ్చేది ఈ యొక్క ఎలక్షన్ మేనిఫెస్టో. ఒక్కసారి మీరు చదువుకొని మాకు కోఆపరేట్ చేయండి. ఏం చేయాలన్నా.